Bigg Boss ఎప్పుడా అని అందరూ తెగ వెయిట్ చేస్తున్నారు. అయితే బిగ్ బాస్ సెట్ వర్క్ పనులు కూడా మొదలయ్యాయని అయితే టాక్. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ అనేది టూ టూ హౌసెస్ కింద డిజైన్ చేస్తున్నారండి ఈసారి. అది ఎంతవరకు నిజమో అనేది మనకైతే క్లారిటీ లేదు, కానీ అలా అయితే టాక్ అయితే బయటకు వచ్చింది. ఆ తర్వాత ఈసారి బిగ్ బాస్ని ఎందుకు ముందే ప్లాన్ చేస్తున్నారు, ఎప్పుడు సెప్టెంబర్లో అట్లా లాంచ్ అయ్యే బిగ్ బాస్ షో ఈసారి ఎందుకు ముందే లాంచ్ చేస్తున్నారు అనే విషయానికి వస్తే, cricket T twenty world cup అనేది జరుగుతుంది ప్రజెంట్ అయితే. అందువల్ల టీఆర్పీని దృష్టిలో పెట్టుకుని జూలైలోనే గ్రాండ్గా లాంచ్ చేయనున్నట్టు సమాచారం. ఈసారి కూడా బిగ్ బాస్ సెట్ని అన్నపూర్ణ స్టూడియోలోనే రెడీ చే ఎప్పుడు బిగ్ బాస్ సెట్ అనేది అన్నపూర్ణ స్టూడియోలోనే ఉంటుంది. సో ఈసారి కూడా అన్నపూర్ణ స్టూడియోలోనే ఉంటుందని సమాచారం. సీజన్ ఎయిట్ కంటెస్టెంట్స్ విషయానికి వస్తే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ వంటి సోషల్ మీడియాలో పాపులర్ అయినటువంటి కొంతమంది సెలబ్రిటీలను తీసుకునే ఛాన్స్ అనేది వెరీ హై అని చెప్పవచ్చు. ఎందుకంటే బిగ్ బాస్ షో షో ఎక్కువ ఫ్యామిలీ ఆడియన్స్ని అట్రాక్ట్ అవుతుంది. సో యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఎక్కువ మంది ఎవరికైతే ఫాలోవర్స్ ఉన్నారో అండ్ ఎక్కువ మంది ఎవరైతే ఫేమ్లో ఉన్నారో వాళ్ళనైతే తీసుకునే అవకాశం ఎక్కువ హై ఉందని తెలుస్తుంది. అంతేకాదు బిగ్ బాస్ సీజన్ సెవెన్లో లాస్ట్లో మిస్ అయిన కంటెస్టెంట్స్ని కూడా తీసుకునే ఛాన్స్, అంటే చివరి నిమిషంలో అప్రోచ్ రాలేకపోతారు చూడండి కొంతమంది, ఆ సెలబ్రిటీలను కూడా బీబీ టీమ్ ఇప్పుడు అప్రోచ్ అవుతున్నట్టు కూడా సమాచారం. మన అంచనా ప్రకారం అయితే రాజ్ తరుణ్ యాక్టర్ హీరో, ఇక సోనియా సింగ్, హేమ హేమ అయితే రీసెంట్గా రేవ్ పార్టీ ఆ ఇష్యూలో ఉంది. సో తము తను వస్తుందో లేదో తెలియదు కానీ తన పేరైతే కూడా బయటకు వచ్చింది. ఇక ఫార్మింగ్ నేత్ర నేత్ర కానీ వంశీ కానీ ఇద్దరిలో ఎవరైనా ఒకళ్ళు వచ్చే ఛాన్స్ అయితే ఏ చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. నేత్ర వచ్చే ఛాన్సే ఎక్కువ ఉంది. ఎందుకంటే వంశీ రీసెంట్గా షాప్ అనేది లాంచ్ చేశాడు. సో తను రావడం అనేది ఛాన్స్ అయితే వెరీ లో. ఒకవేళ మేబీ సీజన్ నైన్ కూడా తను ఒకవేళ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. వీళ్ళిద్దరిలో ఒకళ్ళు వచ్చే ఛాన్స్ అయితే వెరీ హై. ఇంకా జబర్దస్త్ నుంచి నరేష్ లేదంటే రియాజ్ వచ్చే అవకాశం అయితే ఎక్కువ. రీతు చౌదరి తనైతే ఛాన్సెస్ అయితే వెరీ హై. తనకు ఫాలోయింగ్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ తనకు మాత్రం ఎక్కువ తను ఎక్కువ సోషల్ మీడియాలో అప్రోచ్ అవుతూ ఉంటుంది. సో తనకు కూడా వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ. ఇక సురేఖ వాణి సురేఖ వాణి కానీ లేకపోతే వాళ్ళ డాటర్ తన పేరేంటి సుపిత్ర సుపిత్ర కానీ ఎవరైనా వచ్చే అవకాశం అయితే వెరీ హై. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా జెన్యున్గా చేస్తూ ఉంటారు వీడియోస్. సో వాళ్ళు కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువ అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ని కూడా వాళ్ళైతే రీచ్ అవుతారని కూడా బీబీ టీమ్ భావిస్తుందట. ఇక కిరాక్ ఆర్పి, ఇతని గురించి మనం చెప్పనవసరం లేదు. బిజినెస్లో the best అనిపించుకుంటున్నాడు కిరాక్ ఆర్పి. ఇక కుమారి ఆంటీ, ఈమె గురించి కూడా చెప్పక్కర్లేదు, రీసెంట్గా ఎంత పాపులర్ అయ్యిందో. ఇక బర్రెలక్క, హీరోయిన్ కుషిత కల్లపు, బుల్లెట్ భాస్కర్ లేదంటే చమక్ చంద్ర. అమృత ప్రణయ్కి చాలా అంటే చాలా అవకాశాలు వచ్చినాయి. కాకపోతే ఆమె ఎందులోని ఇంట్రెస్ట్ చూపించట్లేదు. బట్ దీంట్లోకి వస్తుందనే ఛాన్స్ అయితే ఉంది అనే అవకాశం అయితే ఉంది. సో అందరూ అదే అనుకుంటున్నారు, అమృత ప్రణయ్ అయితే వస్తుంది అని. అలాగే అంజలి అంజలి పావని, శివ, స్రవంతి, సోహెల్, మాస్టర్ షెఫ్ సంజయ్ తుమ్మ, రైతుబడి రాజేందర్ రెడ్డి ఫారెన్లో సెటిల్ అయిన ఒకరికైతే ఛాన్స్ అయితే వెరీ హై. ఎందుకంటే వాళ్ళు సీజన్ సెవెన్లోనే వస్తానని చాలా వీడియోస్లో చెప్పారు. కాకపోతే చివరి నిమిషంలో వాళ్ళది రిజెక్ట్ అయినట్టు తెలిసింది. అంత బ్యాంకాక్ పిల్ల, అమెరికాలో అమ్మకుట్టి, ప్రసాద్ టెక్ వీళ్ళు కూడా వచ్చే ఛాన్స్ అయితే అసలు ఎందులోనే తక్కువ లేదు. ఎందుకంటే వీళ్ళకి ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంత కాదు. ఇలా వీడియో పెడితే అంత లక్షల్లో వ్యూస్ వచ్చే వీళ్ళు అమ్మకుట్టి కానీ బ్యాంకాక్ పిల్ల కానీ వాళ్ళు చాలా ఛానల్ అయితే చాలామంది చా ఫాలో అవుతూ ఉంటారు. సో వీళ్ళు కూడా వస్తే టీఆర్పీ టీం కూడా చాలా అంటే ఎక్కువ బాగా వస్తుందంట బిగ్ బాస్ టీం. ఇకేమనుకుంటున్నారు మీరు, ఎవరైతే వస్తారనుకుంటున్నారో భావిస్తున్నారో వాళ్ళనైతే కామెంట్ చేయండి. ఇంకా లేటెస్ట్ అప్డేట్ అయితే ఇదైతే వచ్చింది. ఇక Bigg Boss and latest movie updates కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.